Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఎంతో ప్రాముఖ్యత చెందిన సుబ్రహ్మణ్య షష్ఠి ఏ రోజున వచ్చింది, అలాగే ఆ రోజు పూజలో పాటించవలసిన విధి విధానాలు ఏమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. దేవతల కోరిక మేరకు పరమశివుడి అంశతో మార్గశిర షష్ఠి నాడు జన్మించాడు కుమారస్వామి. సుబ్రహ్మణ్య షష్ఠిని స్కంద సుబ్రహ్మణ్య షష్ఠి అని కూడా పిలుస్తారు. ఇది హిందువులు సుబ్రహ్మణ్యుడికి అంకితం చేయబడిన ముఖ్యమైన పండుగ. సాంప్రదాయ హిందూ క్యాలెండర్ ప్రకారం మార్గశిర నెలలో శుక్లపక్ష సమయంలో షష్ఠి 6వ రోజు తిథిలో ఇది గమనించబడుతుంది. సుబ్రహ్మణ్య స్వామికి కుమారస్వామి, షణ్ముఖుడు, స్కందుడు, కార్తికేయుడు, వేలాయుధుడు, శరవణుడు, మురుగన్ అనే పేర్లు కలవు. కుమారస్వామిని దేవతలు తన సేనాధిపతిగా చేశారు. అంతేకాకుండా మార్గశిర మాసంలోని శుక్లపక్ష షష్ఠి తిథి ఆదివారం నాడు వచ్చే ఈ రోజును సుబ్రహ్మణ్య చంపాషష్ఠి అని కూడా అంటారు. తారకాసురుడు అనే రాక్షసునిపై సుబ్రహ్మణ్య భగవానుడు సాధించిన విజయాన్ని సూచించే సుబ్రహ్మణ్య షష్ఠి kathikeya అనుచరులకు ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. సుబ్రహ్మణ్య షష్ఠి దేశంలోని దక్షిణ ప్రాంతాలలో అంటే కేరళ, తమిళనాడు, కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో అపారమైన ఉత్సాహంతో మరియు ఉల్లాసంగా జరుపుకుంటారు. దక్షిణ భారతదేశంలో ప్రజలు అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు. సుబ్రహ్మణ్య షష్ఠి ఎప్పుడు వచ్చింది? డిసెంబర్ 6న మధ్యాహ్నం 12:08 ప్రారంభమై డిసెంబర్ 7న ఉదయం 11:06 ముగుస్తుంది. సుబ్రహ్మణ్య షష్ఠి సమయంలో పాటించే ఆచారాలు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున భక్తులు సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి గంగా, నర్మదా మరియు యమున వంటి పవిత్ర నదులలో పవిత్ర స్నానం చేస్తారు. భక్తులు ఈరోజు మురుగన్ కథలు చదవటం ద్వారా మరియు స్వామిని స్తుతిస్తూ భజనలు మరియు కీర్తనలు పాడుతూ ఆయనకు అంకితం చేస్తారు. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు భక్తులు kathikeya స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. స్వామివారికి పాయసం నివేదించాలి. ఇలా చేస్తే కుజదోషం పోతుంది. ఈయనకు ఇష్టమైన నైవేద్యం పొంగలి, చలివిడి, వడపప్పు, అరటిపండు నైవేద్యాలతో పాటు స్వామివారి పాము పుట్టపై పాలను సమర్పిస్తారు. లేదా జంటనాగులకు పాలు, పంచామృతాలతో అభిషేకం చేసి పసుపు, కుంకుమ సమర్పించాలి. ఎర్రటి పుష్పాలు సమర్పిస్తే సత్ఫలితాలు లభిస్తాయి. ఈరోజు పాలను నైవేద్యంగా సమర్పించడం వల్ల ఏదైనా సర్పదోషం నుండి ఉపశమనం లభిస్తుంది. ఉసిరిపప్పుతో ప్రత్యేక నైవేద్యాన్ని తయారు చేసి స్వామికి నైవేద్యంగా పెడతారు. కొంతమంది భక్తులు సుబ్రహ్మణ్య షష్ఠి రోజున కూడా ఉపవాసం ఉంటారు. ఈ ఉపవాసం పాటించేవారు పగటిపూట ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. సుబ్రహ్మణ్య షష్ఠి వ్రత సమయంలో ఉల్లిపాయలు, వెల్లుల్లి మరియు మాంసాహారం ఉన్న ఆహారాన్ని పూర్తిగా నివారించాలి. విశేషించి ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి కావడి సమర్పిస్తే వారి వంశం అభివృద్ధి చెందుతుంది.
ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు మరియు నోములు జరుగుతాయి. kathikeya స్వామికి అంకితం చేయబడిన రెండు పురాతన మరియు ముఖ్యమైన పుణ్యక్షేత్రాలు తమిళనాడులోని పళని మరియు కర్ణాటకలోని కుక్కే సుబ్రహ్మణ్య దేవాలయాలు ఉన్నాయి. ఈ మహత్తరమైన కార్యక్రమాలను చూసేందుకు వేలాది మంది భక్తులు ఈ ఆలయాలకు తరలివస్తారు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున దాన ధర్మాలు చేయటం పుణ్యప్రదంగా పరిగణించబడుతుంది. ఈ రోజున పేదలకు, నిరుపేదలకు బట్టలు, ఆహారం మరియు ఇతర నిత్యావసరాలను దానం చేయటం మంచి చర్య. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు శ్రీ వల్లి దేవసేన సమితంగా స్వామివారి కళ్యాణాన్ని దేవాలయాల్లో నిర్వహిస్తారు. ఈ వివాహాన్ని యువతీ యువకులు వీక్షిస్తే ఏ ఆటంకాలు లేకుండా కళ్యాణం జరుగుతుందని అంటారు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఆ స్వామిని భక్తితో శ్రద్ధగా ఆరాధిస్తే స్థిమితం, బుద్ధి కుశలత పెరుగుతుంది. సాధన చేసే లక్షణం అలవడుతుంది. పెళ్లి కాని వారికి, పిల్లలు లేని వారికి విశేష యోగాలు కలుగుతాయి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.